TSPSCకి సంబంధించి గ్రూప్ 2 రాసిన వాళ్ళకి ఆన్సర్ కీ అయితే రిలీజ్ చేస్తున్నట్టు తెలిసిందండి. సో దాని డీటెయిల్స్లో వెళ్ళి మనం చూద్దాము. TSPSC Group 2 ఆన్సర్ కీ 2024కి సంబంధించి ఈరోజు కీ అయితే రిలీజ్ అవుతుందని చెప్పి ఇచ్చారు. వివరాల్లోకి వెళ్తే తెలంగాణ గ్రూప్ 2కి సంబంధించి పరీక్ష ఆన్సర్ కీ అనేది శుక్రవారం జనవరి 10వ తేదీన అయితే రిలీజ్ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆల్రెడీ డిసెంబర్ 15, 16 తేదీలలో TGPSC అనేది గ్రూప్ 2కి సంబంధించి పరీక్ష నిర్వహించింది. మొత్తం నా గ్రూప్ 2కి సంబంధించిన 4 పరీక్షలు అయితే జరిగాయి. డిసెంబర్ 15, 16 తేదీలకు సంబంధించిన గ్రూప్ 2 ఎగ్జామ్కి డిసెంబర్ 9th నుంచి అయితే హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 15, 16 తేదీలో అయితే ఎగ్జామ్ అయితే జరిగింది. మొత్తం 1368 పరీక్షా కేంద్రాలలో 33 జిల్లాల్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. సో అది మార్నింగ్ 9:30 నుంచి ఆఫ్టర్నూన్ 12 o'clock వరకు, అలాగే 2:30 నుంచి ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సంబంధించి మొత్తం 783 పోస్టులకు అయితే నోటిఫికేషన్ పడింది. ఇది ఆల్రెడీ అందరికీ తెలుసు. సో 783 పోస్టులకి 1368 పరీక్షా కేంద్రాల్లో అయితే జరిగింది. మొత్తం 33 జిల్లాల వారీగా అయితే పరీక్షా కేంద్రాల్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరిగింది. 5.57 లక్షల మంది అయితే అభ్యర్థులు దీనికి అప్లై చేసుకున్నారు. సో మనకి ఈ గ్రూప్ 1కి, గ్రూప్ 2కి, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఫలితాలు కూడా త్వరలో విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఈ గ్రూప్ 3కి సంబంధించి ఆల్రెడీ జనవరి 8న ఆన్సర్ కీ అయితే రిలీజ్ చేశారు. సో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు కూడా త్వరలో అయితే రాబోతున్నాయి. దీనికి సంబంధించిన గ్రూప్ 2కి సంబంధించిన ఆన్సర్ కీ చూడాలి అని అంటే మనం tspsc.gov.inలో వెబ్సైట్లోకి వెళ్ళి మనం దాంట్లో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.